యాలాల మండలం దౌలాపూర్ గ్రామ సమీపంలో శ్రీ రక్తమైసమ్మ విగ్రహ పునఃప్రతిష్టాపన సందర్భంగా అమ్మవారి విగ్రహాన్ని గ్రామంలోని ఆంజనేయ దేవాలయం నుండి మందిరం వరకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ సందర్భంగా గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి జలాభిషేకం అనంతరం పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో యాలాల సహకార సంఘం వైస్ చైర్మన్ వడ్డే రాములు, చెన్నారం అనిల్, అంజులప్ప, వెంకటయ్య, నర్సింలు, శ్రీనివాస్ యాదవ్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాతాపితృభ్యో నమః, సర్వగ్రామదేవతాభ్యో నమః, సర్వకులదేవతాభ్యో నమః, సమస్త దేవతాభ్యో నమః. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. సకల పురాతే భగవాన్ నిర్మాణ మీ ముందర చెంబు లోపల నీళ్లు కళ్ళకు అద్దుకోండి. మీ ముందర చెంబు తీసుకొని కళ్ళకు నీళ్ళు అద్దుకోవాలి. ఆచరణ ప్రాణాయామ ఓం
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.